సర్వమానవాళి జీవితాల్లో దీపావళి పర్వదినం వెలుగులు నింపాలని ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి డీకే రామేశ్వరి ఆకాంక్షించారు. డాబా గార్డెన్స్ విజెఎఫ్ ప్రెస్ క్లబ్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా దీపావళి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామేశ్వరి దీపావళి పర్వదినం విశిష్టతను తెలిపారు. జనసేన పార్టీ నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే దీపావళి పండుగ ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపకులు జేవీ రత్నం, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, తెలంగాణ క్యాడర్కు చెందిన డిఎస్పీ రాము, ప్రముఖ కొరియోగ్రాఫర్ are Nagaraju, Patnaik, బ్రహ్మకుమారులు తదితరులు పాల్గొన్నారు.
స్మైల్.
తొలగించు చీకటి, రాణించు నీ రాజ్యం, సాగించు జీవితం. రాణించు నీ రాజ్యం, సాగించు జీవితం, సాగించు జీవితం. వెలిగించు జ్యోతి, తొలగించు చీకటి.
అనేది జన్మించడము సహజమే, కానీ వాటిని ఏ విధంగా క్రిమి సంహారణ చేయాలన్నది పూర్వకాలం వాళ్ళ మందుగుండు సామాన్లు అవి వాడారు. ఇప్పుడు మనము పంట పొలాల్లోనే క్రిమికీటకాదులను సంహరించడానికి ఆల్రెడీ మందులు వేసేస్తున్నాము, పెస్టిసైడ్స్ ఉపయోగిస్తున్నాము. వాటితోటి క్రిమి కీటకాదులన్నీ నశించడంతో పాటు ఆ మందు రసాయనాలతో కూడినటువంటి ఆహార పదార్థాలని, కూరగాయలు, ధాన్యం ఇలాంటివన్నీ మనం తీసుకుంటూనే ఉన్నాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే చాలామంది ఈ సమాజ ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు ఇన్ని రకాలుగా మనకి అలర్ట్నెస్ ఇస్తున్నారు. మన రత్నం గారు చెప్పారు చూడండి, డ్రైనేజ్ దగ్గర మిథేన్ అనేటువంటి గ్యాస్ వెలువడుతూ ఉంటుంది, అక్కడ అసలు కాల్చకూడదు. ఇది ఎంతమందికి తెలిసినటువంటి విషయం చెప్పండి. అదేవిధంగా ఈ దీపావళి పండుగ నాడు శబ్దాన్ని కోరుకునే ప్రియులు కూడా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈ టపాసులను ఎక్కువ లక్ష్మీ బాంబులు లాంటివి ఎక్కువగా దగ్గర దగ్గరగా పేల్చడం వలన ఇంట్లో వయోవృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు, అప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఉంటారు, పసిప్రాయంలో ఉండే పిల్లలు. వీళ్ళకి తప్పకుండా అది హార్ట్ మీద ఆ శబ్దము అది దారితీస్తుంది. కాబట్టి ఇన్ని మనకొక్కళ్ళకే కాదు దీపావళి పండుగ భారతదేశంలో ఉన్న వాళ్ళు అందరూ జరుపుకుంటున్నారు. భారతదేశంలోనే కాదు, ప్రవాస భారతవాసీలు కూడా విదేశాల్లో కూడా ఈ దీపావళి పండుగ అందరూ జరుపుకుంటారు ఇదే రోజున.
మేడం గారు, దీపావళి విశిష్టత చెప్పండి.
కాబట్టి మనమందరం కూడా దీన్ని చాలా చక్కగా జరుపుకోవడానికి పెద్దవాళ్ళు అనేక రకాలుగా సలహా ఇస్తూ ఉన్నారు. ఈ దీపావళి పండుగ ఆశ్వీజ బహుళ అమావాస్య నాడు మనందరం జరుపుకుంటూ ఉంటాం. దీనికి ముందు వచ్చేటువంటి నరక చతుర్దశి అంటారు. నరకుడు అంటే మనందరికీ తెలిసిన వాడే రాక్షసుడు.
నరకంలో ఎలాంటి రకాల రాక్షస గుణాలు ఉంటాయో ఆ గుణాలన్నింటినీ కలిపి మూర్తిభవించి చెప్పినట్లయితే నరకాసురుడు కనిపిస్తాడు. ఆ పూర్వము కథనం ప్రకారం, పురాణాల్లో ఉండేటువంటి కథనం ప్రకారం చూసినట్లయితే ప్రాగ్జ్యోతిషపురాన్ని నరకాసురుడు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు లోకకంటకుడై అతను పరిపాలిస్తున్నట్లుగా, అతని పరిపాలనలో ప్రజలెవ్వరు కూడా రాత్రిపూట దీపాలు వెలిగించుకోకుండా ఉండాలని అతను అటువంటి కఠినమైన శాసనం చేయడం వల్ల వాళ్ళు ప్రజలందరూ కూడా చాలా మోసపోతూ వచ్చారు, బాధపడుతూ దుఃఖాల పాలవుతూ వచ్చారు.